అగ్రవర్ణానికి చెందిన వారైనా కానీ వెనుకబడిన తరగతుల వారికి, దళితులకు, గిరిజనులకు న్యాయపరంగా అధికారం వచ్చే విధంగా చూడాలనే తపనతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులను బాధ్యతలు అప్పగించి కులగణన చేయడం అనేది ఒక చారిత్రాత్మక ఘట్టంగా నేను భావిస్తూ ఉన్నా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయిగా కుల, ఆర్థిక, విద్య అంటే అన్ని రంగాలలో ఏ విధంగా ఉన్నారనే దాని మీద చాలా డీటెయిల్డ్ సర్వే చేసినాం. దాంట్లో భాగంగా కులగణన కూడా చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కడ కూడా చేయకుండా ఉండడం వలన లక్ష మందితో ఎన్యూమరేషన్ చేసి జనాభా ప్రతిపాదికన ఇంత మొత్తం పెద్ద ఎత్తున బీసీ వర్గాలు ఉన్నాయి, వారికి న్యాయం జరగాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా కూడా రేపు రాజ్యాధికారం వచ్చే విధంగా కూడా ముందుకెళ్లే విధంగా ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను. నీకు ఫోటో కోసం నీకెవరు ఫోటో కోసం పక్క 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 ఫోటోలో చూపించుకోరు ఇక. పెద్దది పట్టు, పెద్దది పట్టు ఫోటో. Thank you.